ప్రైజ్ లోడండి అందరు బాగున్నారా ఎడార్లో సెలయేర్లు జూన్ పదిహేనో తారీఖు విన్నామా నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించాను ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం యాభై రెండవ వచ్చినాం బయట వర్షం కురుస్తోంది ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు వర్షపు చెనుకులు కొండ పోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరెన్నెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి తడిసిన నేలల నుండి పుట్టుకొచ్చే వేల కొద్ది పూలని అవి వికసించి ఆ అంతటిని రంగులతోనూ సువాసనతోను నింపడం అతను చూస్తున్నాడు అతని పెదవులపై ఓ పాట ఉదయించింది నాకైతే ఈ వాన వాన కాదు పూల వానే పడుతున్న ప్రతి చినుకులో కమ్ముతున్న ప్రతి మబ్బులో కొండల్ని కప్పే పూల ఎద్దనే చూశాను ధారగా పడుతున్న గులాబీలనే చూశాను ఏమో దేవుడు శిక్షిస్తున్న కొందరు దేవుని పిల్లలు ఇప్పుడు అంటున్నారేమో దేవా ఈ రాత్రి నా మీద ఇంతవాన కురిపిస్తున్నావెందుకు అని శోధనలు నేను భరించగలిగినంతకంటే కష్టమనిపించే వర్షాలు నేను అనుకున్నవన్నీ తారుమారైపోతుంటే నిరాశలు జల్లుగా నా మీద కురుస్తున్నాయి ఎడబాటులు వియోగ దుఃఖాలు ఏకధారగా పడుతూ ఆ శ్రమల తీవ్రతకి నా హృదయం కంపించిపోయేలా చేస్తున్నాయి బాధల వాన చినుకులు నా ఆత్మపై చాలా జోరుగా కురుస్తున్నాయి నువ్వు అంటున్నది పొరపాటు నీ మీద పడేది వాన కాదు ఆశీర్వాదాల వానే ఇది నువ్వు కేవలం నీ పరమతండ్రి మాటను నమ్మితే నిన్ను బాధించే వర్షమే నీలో ఆత్ పుష్పాలు పూసేలా చేస్తుంది శిక్ష పొందని ప్రశాంతమైన నీ గత జీవితంలో ఎన్నడూ లేనంత పరిమళము సౌందర్యము కలిగిన పూలు పూస్తాయి నీ కంటికి వర్షం కనపడుతుంది నిజమే పువ్వులు కనిపించడం లేదా శోధనల్లో చిక్కుకొని బాధపడుతున్నావు కానీ ఆ శ్రమలలో నీ జీవితపు తోటలో వికసిస్తున్న విశ్వాస పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు బాధలకు జడిసి దూరంగా పారిపోతావు అయితే బాధలు పడేని తోటి వల్ల కోసం నీ బాధల్లో నీలో పెరిగే ఆ సానుభూతి పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు తీవ్రమైన వ్యోగ బాధ వల్ల నీ హృదయం వాడిపోతుంది కానీ ఆ దుఃఖం నీలో తెచ్చిన లోతైన సమృద్ధి జీవాన్ని దేవుడు చూస్తున్నాడు నీ మీద కురిసేవి కడగండ్లు కావు వాశ్చల్యత ప్రేమ దయ సహనం ఇంకా ఆత్మకి సంబంధించిన ధన్యకరమైన వేల కొద్ది పూలు వానలా కురుస్తున్నాయి ఏ లోకంలోని మరి ఏ స్థితిగతులు సౌకర్యాలు ఇవ్వలేనంత ఆత్మీయ సంపదను నియంతరంగానికి చేకూర్చి పెడుతున్నాయి గాలివానలో వానలో గీతాలు స్తంభించిన గాలిలో వీణ ఒకటి ఉంది ఓ బాటసారి బరువు మూస్తూ వచ్చాడు ఆ మౌన వీణలో రాగాలు కలిగించాలని ఆశగా వేళ్లతో మేటాడు రాగం పలకలేదు గాలి తిరిగింది మేఘం ఉరిమింది విపంచి సవరించుకుంది గాలి వానలో దేవుని వేళ్లు కదిలాయి ప్రకృతి గొంతెత్తి పాట పాడింది గాలి ఈలలు వేసి సంగీతాలు పాడింది అభయం ఇచ్చే గొంతుతో వినిపించాడు దేవుడే తన ప్రేమ గీతాన్ని లాడ్